హలో అండి, అందరికీ నమస్కారం. ఇదిగోండి వంకాయ, ఈ నల్ల వంకాయలు 300 గ్రాములు తీసుకున్నాను. ఒక ఆలు అంటే బంగాళాదుంప, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, 2 టమాటా, కొద్దిగా కొత్తిమీర. దీంతో ఇవి కట్ చేశాక కూర ఎలా చేయాలో చెప్తాను. టమాటా చిన్న ముక్కలు తరిగేసి మిక్సీ పెట్టుకోవాలి. టమాటా ప్యూరీ చేయాలన్నమాట. కట్ చేసి వేసేస్తున్నాను మిక్సీలోకి. తర్వాత వంకాయ, బంగాళాదుంప కట్. సాల్ట్ వేయాలి ఇందులో వంకాయ ముక్కల్లో. నలుపు పడకుండా ఉంటాయి ముక్కలు, గట్టిగా అవ్వు, స్మూత్గా ఉంటాయి ఈ ఉప్పు నీటిలో ఉంటే. అలాగే చెయ్యాలి.
అన్నీ కట్ చేస్తాను. కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. వంకాయ ముక్కలు ఈ ఆయిల్లో వేసి కొంచెం వేయించాలి. చూసారా, వంకాయ ముక్కలు పొడవుగా కట్ చేశాను. బంగాళాదుంప కూడా పొడవుగా కట్ చేయాలి. రెండు ఈక్వల్గా ఉండాలి, అప్పుడే వేగుతాయి ఒకేలాగా. వంకాయ బంగాళాదుంప ముక్కలు సగం వేయించాను. ఇదిగోండి, సగం 2 సార్లు వేయించాను. ఈ కడాయిలో ఒకసారి అవ్వదని 2 సార్లు వేయించాను. పక్కకు తీసి పెడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టి మళ్ళీ 2 స్పూన్లు ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసాను. శనగపప్పు బాగా వేగింది.
గట్టిగా చెప్పు.
అదే ఎన్నిసార్లు చెప్పాలి, ఒకసారి చెప్పేసాను, అదే మాట మళ్ళీ చెప్పాలి.
ఇంక నెక్స్ట్ గట్టి గట్టి చెప్పమంటున్నా.
అలాగే అదే కదా. పచ్చిమిర్చి వేస్తున్నాను. ఉప్పు వేస్తున్నాను కొద్దిగా. ఉప్పు వేస్తే ఉల్లిపాయ ముక్కలు మెత్తబడతాయి కొంచెం తొందరగా, రంగు కూడా మారుద్ది. అందుకని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
ఏం వేస్తానని చెప్పు ఫస్ట్. వేస్తున్నావా?
ఇప్పుడు అల్లం,
నాకు ముందు చెప్పు, చెప్పిన తర్వాత స్టడీ చేయాలి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేయాలి.
నువ్వు ఎప్పుడు
కొంచెం మూత పెట్టి ఉంచుతాను.
ఉల్లిపాయలు ఎంతవరకు వేగాయో చూస్తాను. చూడండి, ఉల్లిపాయలు వేగిపోయి టమాటా ప్యూరీ వేస్తున్నాను. కొద్దిగా పసుపు పొడి, కొంచెం ధనియాల పొడి అండి, కారం ఒక స్పూను. ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉంచుతాను. ఇక మూత తీసి చూద్దామా ఎలా ఉందో. ఆయిల్ తక్కువ వేస్తున్నాం మేము, తక్కువ తింటాము. మీరు కావలసినంత వేసుకోవచ్చు. ఆయిల్ తేలాలి పైకి, కళాయిని వదిలేయాలి వేయించేటప్పుడు. కానీ మాకు అలా కావట్లేదు, మాడిపోతుంది. కానీ మీకు చూపించాలి కదా, అందుకే చెప్తున్నాను. ఇంకా ఇదిగోండి మూత తీసాను. మసాలా అంతా బాగా వేగింది. ఈ ముక్కలు వేసేస్తున్నాను. వంకాయ బంగాళాదుంప. ఇదిగోండి మసాలా అంతా ముక్కకు పట్టింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తాను. ఇప్పుడు మూత పెట్టి ఉల్లిపాయల్లో కొద్దిగా సాల్ట్ వేసాం కదా ఇందాక, ఇప్పుడు సరిపడ్డా సాల్ట్ వేస్తున్నాను. అంటే ఇవి కొంచెం మెత్తగా అవుతాయి, ఉప్పు కారం పడుతుంది. కాసేపు మూత పెట్టి మగ్గనిస్తాను. కొద్ది కొత్తిమీర వేస్తున్నాను. ఇదిగోండి కసూరి మేతి, ఇది కూడా కొంచెం వేస్తున్నాను.
మరి కొంచెం కలిపేసి కొంచెం మూత పెట్టేసి కొంచెం మగ్గిపోతే అయిపోయినట్లే. మొత్తం వంకాయ పొటాటో కర్రీ అయిపోయినట్లేనండి. ఫైనల్గా కొంచెం గరం మసాలా వేస్తున్నాను, ఇంకా అయిపోయినట్లే. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది, కారంగా ఉంటుంది. రైస్తో, చపాతీతో, దేనితోనైనా తినొచ్చు.
మీరు కూడా ట్రై చేయండి.
మీరు చాలా ఈజీ రెసిపీ.
మళ్ళీ.
ఈ ఒక్కదానితోనైనా తినొచ్చు. పప్పు చారు ఏమీ లేకపోయినా ఇది అయిపోయినట్లేనండి. ఇది చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి, కామెంట్స్ చేయండి. కామెంట్స్ చేయట్లేదు. ఇంకా అయిపోయినట్లేనండి. మూత పెట్టేస్తున్నాను.